సన్నబియ్యం సంబురం. ఆహా, మీ బతుకులకు సన్నబియ్యమే ఎక్కువ అన్నట్టు చెప్తాను అన్నట్టు. సన్నబియ్యం ఎట్లుంటుందో తెలియదు మనకు. కాబట్టి అరే మీ బతుకులకు సన్నబియ్యం ఎత్తన పోయి మీ ముఖాల మీద సంబురపడండి రా అంటే ఒక ముసలవ్వ ఈ సన్నబియ్యం ఎత్తుకున్నట్టు ఆమె అబ్బా వజ్రాల మూటను చూసినట్టు, ఓ బంగారు మూటను చూసినట్టు సన్నబియ్యం సన్నబియ్యం సన్నబియ్యం, ఇది ఎప్పుడు కడుపులో పడాలి, ఇది ఎప్పుడు కడుపులో పడాలి. సన్నబియ్యం చూడలేదుర్రా మేము, లేదు ఇప్పుడే సన్నబియ్యం కనిపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం. గింత ఉచ్చిలు కథలా అంటే సన్నబియ్యం ఇస్తే కూడా అది సంభ్రమ. 78 సంవత్సరాల స్వతంత్ర భారత్ పనిలో 50 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ గతంలో ఎందుకు సన్నబియ్యం ఇవ్వలేదని సిగ్గుపడుర్రి, సిగ్గుపడుర్రి. మీకు మీరే మీ మీద మీరే ఊంచుకోర్రి. ఏదో ఉద్యోగాలు ఇప్పించినట్టు, తెల్లారి వారికి అందరికి అప్పులు పోయినట్టు, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినట్టు సన్నబియ్యం సంబరం అని రాసిండు. ఇక్కడేమో ముసలి తల్లిని వేసి పోటు వేసి ఆమెతో నవ్విపించిండ్రు. ఇది నాకు తెలిసి ఏదో ఒక కంట్రోల్ బియ్యం కాడికి పోతారు, కంట్రోల్ షాప్ల కాడికి పోతారు. పోయి ఆడోడు ఉంటాడు, ఈ ప్రభుత్వానికి సంబంధించిన పిఆర్ఓడు ఉంటాడు. అమ్మా ముల్లెత్తుకో అనగానే లెత్తలేదు బిడ్డ, ఇప్పుడు గింత బలం ఉన్నదా ఈమెకి 20 కిలోలు మోసే అంత బలం ఉంటుంది. ఏయ్ తీసా మూట పెట్టరా అంటే ఓ మూట పెడతారు. బరువు అవుతుంది కొడుకు, బరువు అవుతుంది కొడుకు, అవ్వ నవ్వు చేర 2 నిమిషాలు నవ్వు అంటే నవ్వుతారు. నవ్వగానే ఫోటోలు తీసి ఎత్తారు. అదే ఇది దొంగ కథలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నట్టు ఇదంతా ఆర్టిఫిషియల్ నవ్వులు. ఈ తల్లి గంత బియ్యం ఇత్త గంత నవ్వే అంత తల్లులు ఉన్నారా గంత. మరి ఇంకో ఇక్కడ ఇంకో బుజ్జిని, ఈమె కొంచెం ఏజుడు, కొంచెం యంగు, ఏం సాట్ల పోసి ఇట్లా జరుగుతుంది. అబ్బా సన్న బియ్యం మిమ్మల్ని ఎట్లా దాన్ని అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సాట్ల బియ్యం పోసి ఇట్లా పైకని ఫోటో తీసేసిలే. ఆ బుజ్జికి అర్థమైంది వీడు ముందర ఫోటో కొట్టేటోడు ఉన్నాడని తెలిసింది. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, మనదంతా ఏందే మధ్యతరగతి జీవులం, ఆ కంట్రోల్ షాప్ కాడికి పోతాం, బియ్యం తెచ్చుకుంటాం, అలా మెరుగలు ఉన్నాయా, రాళ్ళు ఉన్నాయా, ముక్కిపోయినాయా, మంచిగానే ఉన్నాయా, ముక్కిపోతే ఏం చేయాలి, మెరుగలు ఉంటే మెరుగలు ఏరేస్తారు, రౌతులు ఉంటే రౌతులు ఏరేస్తారు, జల్లడ పడతారు. ఇవంతా చూసి చూసి ఉన్నాం కదా చిన్నప్పటి చెల్లి, గక్కం చెల్లే వచ్చినాం, గోల్డెన్ స్పూన్ తోటి ఏం పుట్టలేదు కదా మనం. కాబట్టి తెలుసు ఈ లంగా కథలన్నీ ఎట్లా పడతారు ప్రభుత్వాలు తెలుసు మనకు.
ఇప్పుడు ఈ సన్న బియ్యం చూస్తా అంటేనే ఆ తల్లి రేపు పొద్దున వరకు మొత్తం మా బతుకులన్నీ మారిపోయినాయి. ఈ మానుకోర్రివి అంటే మమ్మలను మీరు హేళన చేస్తాను, మమ్మలను మా జీవితాలను హేళన చేస్తాను మీరు. ఈ సామాన్య ప్రజల జీవితాలను, పేద మధ్యతరగతి ప్రజల జీవితాలను సన్న బియ్యం ఇచ్చినామని చెప్పి ఫోటోలు తీసి హేళన చేస్తాను. అంటే ఇప్పుడు వీళ్ళు గాతికి లేని వాళ్ళు, వీళ్ళు గాతికి లేని వాళ్ళు, వీళ్ళంతా గాతికి లేని వాళ్ళు అని చెప్తాను మీరు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల ద్వారా పంపిణీ, జిల్లాల్లో ప్రారంభించిన మంత్రులు, ఎమ్మెల్యేలు. సన్నబియ్యం చూసి మురిసిపోయిన జనం, క్వాలిటీగా ఉన్నాయని కితాబు. ఇంకా 2-3 సార్లు పాలిష్ బట్టి ఇచ్చినామని చెప్పపోయినలు, లేదా దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యం లెక్క పాలిష్ బట్టి ఇచ్చినలో తెలియదు. ఇట్లా కూడా జరుగుతుంది. 4 సార్లు దొడ్డు బియ్యాన్ని పాలిష్ పడితే సన్నగా అవుతాయి, అయిపోయి గవే సన్న బియ్యాన్ని ముఖం మీద వారెత్తారు. అవే జరుగుతాయి. 4 సభ్యులున్న కుటుంబానికి ప్రతి నెల 1200 ఆదా, రాష్ట్ర ప్రజలకు ఏటా 10,000 కోట్ల పై లబ్ధి. అయిపోయిందా? లెక్కలేసుకుంటాడు వీడు ప్రతిదానికి. సన్న బియ్యం ఎంత ఉన్నాయి మార్కెట్లో అని లెక్కేస్తాడు. 60 రూపాయలు ఉన్నాయా? 60 రూపాయలు అంటే 25 కిలోలు. 25 కిలోలు అంటే ఎంత ఆదా అవుతున్నాయి? ఓ 1500 1200 ఆదా అవుతున్నాయి. కాబట్టి 1200 రూపాయలు మీ చేతిలో పెట్టినాం అంటాడు వాడు. అది విజయ మైసూరా, బాస్మతి రైసా, ఏంటి అవి? చూద్దాం. తల్లి మాడూరి ప్రణతి ఆట ఈ సోదరి ఎవలో, ఈ సోదరిని కూర్చోబెట్టి ఇట్లా దుర్మార్గం చేసిండ్రు. ప్రభుత్వం ఇచ్చిన సన్న బియ్యం చాలా బాగుంది. రేపు బిర్యానీ వేసుకోవచ్చా? చికెన్ బిర్యానీ వేసుకోవచ్చా? మటన్ బిర్యానీ వేసుకోవచ్చా? క్వాలిటీ అంటే అదే కదా. మనం బిర్యానీ కావాలంటే ఏం చేస్తాం? పోతాం 2 కిలోలు బాస్మతి బియ్యం తీసుకొచ్చుకొని బిర్యానీ వేసుకుంటాం. లేకపోతే విజయ మైసూరు ఇంకోటి ఇంకోటి తీసుకొచ్చుకొని వేసుకుంటాం. శ్రీరామ్ అనే బియ్యం అని కూడా ఉంటాయి కదా, జై శ్రీరామ్ అనే బియ్యం. కాబట్టి ఇప్పుడు వీటితో బిర్యానీ వేయచ్చా లేదా? ఒకవేళ బిర్యానీ వేసి తీసుకపోయి revanth reddy ఇంత అంతా పెట్టుర్రి, ఈ మంత్రులకి ఇంత అంత ఇంత అంతా పెట్టుర్రి, అర్థమవుతుంది ఎంత క్వాలిటీ ఉన్నాయో తెలుస్తాయి. గింత దుర్మార్గానికి పాల్పడతారు.